హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సేమియా ఉప్మా ఎలా చేయాలో చూపిస్తున్నాను. సేమియాలో ఒక రవ్వ నెయ్యి వేసి బాగా వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు ఒక తట్లోకి మనం తీసుకోవాలన్నమాట. ఒక బాండ్లీ పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా వేయించని పప్పు అన్నీ వేసుకొని బాగా ఆవాలు చిటపట్లాడాక ఆవాలు చిట్టపట్లాడినాక మనం క్యాప్సికమ్ వేసుకున్నాం. కొద్దిగా ఒక రెండు నిమిషాలు తర్వాత అన్ని కూరగాయలు వేసుకోవాలన్నమాట. క్యాప్సికమ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అన్ని కూరగాయలు క్యారెట్, ఆలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ అన్నీ వేసుకోవాలి, కలబెట్టాలన్నమాట. కాస్తంత మగ్గాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అన్ని కూరగాయలు వేగుతున్నాయి కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర ఇప్పుడే వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, అందువల్ల కరివేపాకుదా వేస్తున్నాను. బాగా కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి కూరగాయలు అన్నమాట. నేను ఉప్మాకి సరిపడా అంత ఉప్పు ఇప్పుడే వేస్తున్నా, రాక్ సాల్ట్ వేస్తున్నాను.
ఈ క్యారెట్ ముక్క తినేస్తా.
చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు నీళ్ళు ఒకటికి రెండు వేసుకుంటే బాగా వస్తుంది పొడి పొడిగా. బాగా నీళ్ళు మరగాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మరుగుతుంది కదా, మనం కూరగాయలు సాను బాగా ఉడికిపోతుంది అనమాట. ఒక రెండు నిమిషాలు అలాగే మరిగినాక మనం సేమియాలు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం సేమియాలు వేసి బాగా కలబెట్టాలన్నమాట. కలబెట్టి దగ్గరికి వచ్చేంత వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఉప్మా రెడీ. వేడి వేడిగా చల్లారే కొద్దీ ఇంకా పొడి పొడిగా వస్తుందన్నమాట. మనం తట్లో సర్వ్ చేసుకొని తినడమే.